Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో ఏంటంటే పదిహేను వందల రూపాయలు మన అకౌంట్లోకి రావాలి అంటే కనుక మనకి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలా? ఎందుకు ఉండాలి? అసలు పదిహేను వందల రూపాయలకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి లింక్ ఏంటి? అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలా, లేకపోతే ఈ పదిహేను వందలు పడతాయి అన్న వాళ్ళు మాత్రమే ఓపెన్ చేసుకోవాలా? ఇది CENTRAL GOVERNMENT పదిహేను వందల రూపాయలు పడుతుందా, స్టేట్ గవర్నమెంట్ నుంచి పడుతుందా పదిహేను వందల రూపాయలు? అలాగే అసలు IPPB అంటే ఏంటి, ఆ అకౌంట్ అంటే ఏంటి, IPPB ACCOUNT అంటే ఏంటి, దానివల్ల మనకు ఉపయోగం ఏంటి, అసలు ఈ పదిహేను వందలకి IPPB అకౌంట్కి లింక్ ఏంటి, అలాగే NPCI బ్యాంకులో అయ్యింది కదండి, మరి పోస్ట్ ఆఫీస్లో మళ్ళీ చేసుకోవాలా? అలాగే NPCI బ్యాంక్ అకౌంట్ ఉంటుండగా మళ్ళీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి బ్యాంక్ అకౌంట్ తీ మళ్ళీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ తీసుకోవాలా? ఇవన్నీ చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. ఇవన్నీ పక్కన పెట్టి ఇంకా ఆడవాళ్ళందరూ కూడా ఈ పోస్ట్ ఆఫీస్లోనైతే కనుక లైన్లో నించొని మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారండి. అసలు దీనివల్ల లాభం ఏంటి? ఈ పదిహేను వందలు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసిన వాళ్ళకే వస్తాయా? మనం ఈరోజు ఈ డౌట్స్ అన్నింటికి కూడా ఒక చెక్ పెట్టేద్దామండి. ఈరోజు వీడియో అయితే కనుక మీకు అర్థమైంది కదండి. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే పదిహేను వందల రూపాయలు పడతాయా అంటే కనుక అసలు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయడానికి గల కారణం ఏంటి అంటే కనుక మనకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరులు కూడా పోస్ట్ ఆఫీస్లోని మనకి IPPB ACCOUNT తీయడంలో అయితే కనుక తప్పు లేదండి. IPPB అంటే కనుక ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ మాట అండి. India post payments bank account తీసుకోవడం వల్ల ఏ రకమైన ఇబ్బంది లేదన్నమాట. అయితే ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కొన్ని పథకాలు అయితే వస్తున్నాయి కదండి. అలా అని చాలామంది బ్యాంకుకి NPCI లింక్ అయిపోయి ఉంది. చాలామంది బ్యాంకుల్లోని ఇదివరకే చేసేసుకున్నారు NPCI లింకు. మరి చాలామందికి అయితే కనుక NPCI లింక్ అవ్వట్లేదు అన్నమాట అండి. సో అలా అవ్వలేని వాళ్ళు అంటే బ్యాంకులో అకౌంట్ ఉండి కూడా మీకు NPCI లింక్ అవ్వకపోతే కనుక అప్పుడు మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ IPPB బ్యాంక్ అకౌంట్ని రెండు వందల రూపాయలతో కానీ ఓపెన్ చేసినట్లయితే మీకు NPCI కూడా సేమ్ టైమే అయిపోతుంది. అలా NPCI అయిపోవడం వలన మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఏదైనా పథకాలు కానీ మీకు వచ్చినట్లయితే, అంటే మీరు ఎలిజిబుల్ అయ్యి మీకు ఏదైనా పథకానికి సంబంధించి డబ్బులు వచ్చినట్లయితే మీకు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వస్తుందన్నమాట. ఎందుకంటే కనుక మీకు బ్యాంకులో అకౌంట్ ఉన్నా కూడా అక్కడ NPCI అవ్వలేదు, కానీ పోస్ట్ ఆఫీస్లోని మీకు NPCI అయ్యి ఉంది కనుక మీకు ఏ రకమైన పథకమైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఏ పథకానికైనా ఎలిజిబుల్ అయ్యి ఆ డబ్బులు ఉంటే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి NPCI అయ్యింది కనుక డైరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట అండి. ఇదే తేడా. అలాగని ప్రతి ఒక్కరూ ఓపెన్ చేయాలంటే కూడా పోస్ట్ ఆఫీస్లో కూడా ప్రతి ఒక్కరికి ఓపెన్ చేయట్లేదండి. మీ Aadhaar card number, phone number ఇస్తే కనుక మీ ఆధార్ కార్డ్ నెంబర్ కొడితే అక్కడ చూపిస్తుందండి. NPCI బ్యాంకులో అయిపోతే కనుక మీకు అక్కడ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయట్లేదు వాళ్ళు కూడా.
అవ్వలేని వాళ్ళకు మాత్రమే ఓపెన్ చేస్తున్నారు అనమాట. సో అందుకే మీరు ముందుగా మీకు దగ్గరగా ఉన్న సెంటర్కి వెళ్ళి మీకు అసలు లింక్ అయిందా లేదా అన్నది చెక్ చేసుకోండి. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పానండి, మీరు ఏదైనా నెట్ సెంటర్ కానీ Meeseva కానీ ఎక్కడికైనా వెళ్తే ఒక పది రూపాయలు ఖర్చు పెడితే చాలండి, మీకు NPCI లింక్ అయిందా లేదా, ఏ బ్యాంకుతో అయిందో మీకు చెప్తారన్నమాట. అంతేగాని మీరు ముందే వెళ్ళిపోయి అక్కడ గంటల గంటల లైన్ కాసి ఆ అకౌంట్ కోసం అయితే కనుక ఆ అకౌంట్ ఉంటేనే పదిహేను వందలు వస్తుంది అన్న అపోహ అయితే కనుక చాలా మందిలో ఉందండి. ఇదైతే కనుక అందరికీ స్ప్రెడ్ అయిపోయింది కూడా. పదిహేను వందలు రావాలంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలి, పదిహేను వందలు రావాలంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలి. అది కాదండి, అసలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అంటే ఇది మాట. అలాగే నీ రెండు వందల రూపాయల అకౌంట్ తీసుకోవడం వల్ల ఏమైనా నష్టం ఉందా అంటే ఖచ్చితంగా లేదండి. ఈ రెండు వందల రూపాయలు ప్రతి పౌరుడికి కూడా, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి పౌరుడికి, అలాగే మైనర్స్కి కూడా తీసుకోవచ్చు అన్నమాట. దీనివల్ల ఎటువంటి నష్టము లేదు ఉండడం వల్ల, కాకపోతే మన బెనిఫిట్గా NPCI అవుతుందన్నమాట. అయితే ఈ IPPB అకౌంట్ వల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక, ఈ I P B B India Post Payments Bank వల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక డీబీటీ డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ మీరు ఇంటి నుంచే చేసుకోవచ్చు. ఈ అకౌంట్ ఉన్న వాళ్ళందరూ కూడా పోస్ట్ ఆఫీస్లో ఏమైనా మీకు ఇన్సూరెన్స్లు కానీ లేకపోతే ఏమైనా ఆర్డీలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదండి, పోస్ట్ ఆఫీస్ పాస్బుక్స్ కడుతుంటారు కదా, అలాంటివి ఏమైనా ఉంటాయి కనుక మీరు అకౌంట్ ఓపెన్ చేసిన వెంటనే మీ మొబైల్కి ఒక యాప్ వస్తుందన్నమాట. ఆ యాప్ ద్వారాగా మీరు అన్నీ పే చేసుకోవచ్చు, ఇంటికే ఇంటి దగ్గరే ఉండి మీరు అన్నీ పే చేసుకోవచ్చు అనమాట. అంటే ఏ రకమైన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉంటే కనుక డైరెక్ట్గా మీ మొబైల్ నుంచే చేసుకోవచ్చు, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళనవసరం లేదన్నమాట. ఈ అకౌంట్ వల్ల ఇది ఒక ముఖ్యమైన మనకి పనికొచ్చేది అనమాట అండి. అంటే మనం ఎక్కడికో బయటకు వెళ్ళి పోస్ట్ ఆఫీస్లోని చుట్టూ తిరగక్కర్లేదు అనమాట. మీ ఇంటి నుంచే పోస్టల్కి సంబంధించిన అమౌంట్ అంతా కూడా పే చేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. అలాగే మనకి యూపీఐకి, గూగుల్ పేకి, అలాగే వీటన్నిటికీ కూడా ఈ అకౌంట్ని మనకి అనుసంధానం చేస్తారన్నమాట. సో దానివల్ల మీ రీఛార్జెస్ కానీ, కరెంటు బిల్స్ కానీ ఇలాంటివి ఏవైనా మీరు ఆన్లైన్లో పే చేసే పేమెంట్స్ ఏవైనా సరే మీరు చేసుకోవచ్చు ఈ అకౌంట్ ద్వారా అన్నమాట. ఈ అకౌంట్ ద్వారా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని డీబీటీ డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఏదైనా ఫీజు పేమెంట్ చేయాలన్నా, లేకపోతే రీఛార్జెస్ నుంచి ఇంకా ఏదైనా ఏదైనా బుక్ చేసుకోవాలనుకునే ఏదైనా ఈ పేమెంట్స్ ఉపయోగపడుతుందన్నమాట. ఈ పేమెంట్స్ మనకి ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఇప్పటి వరకు కూడా తీసుకున్న వాళ్ళు అవసరం లేదు, కానీ తీసుకోలేని పిల్లల వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తీసుకున్న తప్పు లేదన్నమాట అండి ఈ అకౌంట్. మరి ఈ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే పదిహేను వందలు వస్తాయా అంటే ఈ అకౌంట్ తీసిన వాళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయలు వేసేస్తుందా గవర్నమెంట్ అంటే కనుక ఖచ్చితంగా వేయదండి. ఎలిజిబిలిటీ మనం ఏ మనం పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకున్నాం అనుకోండి, అప్లై చేసుకున్న వాళ్ళందరికీ వచ్చేది కదండి, దానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. మీరు ఎలిజిబుల్ అయితేనే, మీరు వాళ్ళు పెట్టిన విధి విధానాలు అన్నింటినీ కూడా సక్సెస్ అయ్యి మీరు ఎలిజిబుల్ అయితేనే మీకు ఆ పదిహేను వందలు వస్తుంది. ఆ పదిహేను వందలు ఈ పోస్ట్ ఆఫీస్ బ్యాంకులో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి వస్తుంది. అలాగని మామూలు బ్యాంక్ అకౌంట్స్ ఉన్న వాళ్ళకి కూడా వస్తాయి, ఎందుకంటే వాళ్ళకి అందులో NPCI ఉంది, మీకేమో ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో NPCI ఉంది. మెయిన్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం N P C I, National Payments Corporation India madam. ఈ NPCI అయిన వాళ్ళకి మాత్రమే ఈ పథకాలు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఏ పథకాలు అయితే కనుక మీరు ఎలిజిబుల్ అవుతారో ఆ పథకాలన్నీ కూడా NPCI అయిన వాళ్ళకి మాత్రమే అన్నమాట. సో అందుకే చూసుకోండి, అందరూ వెళ్ళిపోయి టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ దగ్గరికి మీకు NPCI కానీ ఉంటే కనుక అవసరం లేదండి. NPCI లేకపోతేనే మీరు ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు అందుకే వాళ్ళు ముందు మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ దీనికి కావాల్సిన ఈ ఎన్ ఈ IPPB ఈ అకౌంట్కి అయితే ఏమి అక్కర్లేదండి. మీ Aadhaar card, phone number, link అయిన ఫోన్ నెంబర్ చాలు. మీ ఆధార్ కార్డు కొట్టగానే అక్కడ ఎనేబుల్ చూపిస్తుంది. లేని వాళ్ళకి మాత్రమే వాళ్ళు కూడా అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. ఓన్లీ రెండు వందల రూపాయలు మాత్రమే మాట అండి. దీనివల్ల ఫ్యూచర్లో మీకు చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వలన. సో తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా నిరుత్సాహపడక్కర్లేదు. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, పదిహేను వందల రూపాయలు ఎవరికి పడతాయంటే NPCI అయ్యి ఉండాలి. అది బ్యాంకులో అవనివ్వండి, పోస్ట్ ఆఫీస్లో అవనివ్వండి, ఎక్కడో చోట NPCI అయ్యి ఉండి మీరు ఆ పథకానికి ఎలిజిబుల్ అయితేనే ఆ పదిహేను వందలు మీకు వస్తుంది. అంతేగాని అకౌంట్ ఓపెన్ ఎంత ఓపెన్ చేసినంత మాత్రాన ప్రతి నెల పదిహేను వందలు పడిపోవాలంటే ఈ ఈ ఇంకా ఎంతమందికి పడాలో మీరే ఆలోచించండి. సో దీనిలో ఒక క్లారిటీ ఇద్దామన్న ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చాను అనమాట అండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించండి. ఆడవాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి తెలియక దీన్ని అయితే కనుక ఇలా అనుకుంటున్నారన్నమాట. సో ఇది కరెక్ట్ కాదండి. మనకి NPCI కోసం ఈ అకౌంట్, చాలా మందికి NPCI లేదు కనుక గవర్నమెంట్ ఈ పోస్ట్ ఆఫీసు రెండు వందల రూపాయలతోని తక్కువ ఖర్చుతోని అకౌంట్ ఓపెనింగ్ అనేది పెట్టారన్నమాట అండి. సో ఇది ఇది చేయడం వల్ల మీకు CENTRAL GOVERNMENT నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఏదైనా పథకానికి మీరు ఎలిజిబుల్ అయితే డైరెక్ట్గా అమౌంట్ అందులోకి వచ్చేస్తుంది. అలాగా మీరు బ్యాంక్లో చేసుకుని ఉన్న వాళ్ళు కూడా టెన్షన్ పడొద్దండి, బ్యాంక్లో పడతాయి అన్నమాట. ఎందుకంటే అక్కడ NPCI అనమాట. ఇదేనండి డిఫరెన్స్. ఓన్లీ ఈ అకౌంట్కి కానీ ఎన్పిసిఐకి ఇది ఇప్పుడు కొత్తగా రాలేదండి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్, ఇదివరకే ఉన్నది. కానీ ఇప్పుడు NPCI కొత్తగా యాడ్ చేయడం వల్ల ఇది ఇంత పాపులర్ అయిందన్నమాట. సో దీనివల్ల ఏంటంటే అందరూ పదిహేను వందలు వచ్చేస్తే పదిహేను వందలు వచ్చేస్తే ఈ అకౌంట్ ఉన్న పాపం చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఇంకా అందరూ లైన్లు ఉన్నారన్నమాట అండి. సో అలాగే ఇబ్బంది పడకుండా ఉండకూడదని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట అండి. సో మరి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.